గుంటూరు కృష్ణానగర్ పార్క్ వద్ద బత్తుల నాగరాజు అనే వ్యక్తిపై హత్యాయత్నం తన మొదటి భార్య చెల్లా ప్రశాంతి ఆమె ప్రియుడితో కలిసి హత్యాయత్నం చేసినట్లు ఆరోపించిన శ్రీనివాసరావుపేటకు చెందిన బాధితుడు భత్తుల నాగరాజు మొదటి భార్య అక్రమ సంబంధం పెట్టుకోవడంతో రెండవ వివాహం చేసుకుని జీవనం సాగిస్తున్నట్లు తెలిపిన నాగరాజు మొదటి భార్యతో ఇద్దరు పిల్లలు సంతానం కాగా ఇద్దరు పిల్లలను పుట్టిన నెలల వ్యవధిలోనే ఆమె అమ్ముకున్నట్లు ఆరోపించిన నాగరాజు గుంటూరు ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న బత్తుల నాగరాజు ఎమ్మెల్సీ కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్న పోలీసులు కృష్ణానగర్ పార్క్ వద్ద హత్యాత్నం సమయంలో దృశ్యాలు సీసీ కెమెరాలో రికార్డు

दी मेरा आये अना इस्त्री बड़ी आय इी बड़े आएगा अरे बड़ी इस्त्री बड़ी 你确定吗？